అడ్డంగా. Happy Christmas,
అంటుంటది డ్రెస్ అంతా బురద.
happy Christmas, happy Christmas అందరికి. హ్యాపీ క్రిస్మస్ చెప్పండి మా, హ్యాపీ క్రిస్మస్ అని.
ఎన్నిసార్లు చెప్తారు మమ్మీ? అప్పటి నుంచి రోజు ఈ రోజు అంతారా
అరే అదేమో చూడండి చూడండి చూడండి, ఇదిగో ఇగో ఇగో నువ్వు తీసుకో అటు.
కనిపిస్తలేదు మేము ఆడ.
సగం కనిపిస్తలేదు, పోరాదు. ఇప్పుడు పెద్ద కెమెరా
ఉండే.
నువ్వు కూడా ఎక్కుతావా?
ఆ,
అది చూడండి, అది చూడండి ఫోటో.
కటింగ్
కనిపించదు అక్కడ ఉంటే.
ఆ.
అటు సైడ్ తీసుకెళ్ళి
ఇచ్చారండి.
ఇటు ఇటు అక్కడ పడ్ది, నేను ఇటు చేస్తా, సరిపోతుంది.
కానీ నువ్వు రాలేదు, క్యాబ్ పెట్టుకురా.
అవును, నీ క్యాప్ ఏది? బొమ్మలకు పెట్టినావా?
ఏయ్, ఈ అటు
కవర్ చేస్తుంది. కేకే కనిపిస్తలేదు. ఇటు జరగండి, నువ్వు ఇక్కడ కూర్చోలే.
ఆ. ఓకే.
నాకు రండి, దగ్గర రండి.
ఆ. కనా దగ్గరుండు, కట్ చేయండి. హ్యాపీ క్రిస్మస్. తీ తీ తీయ బేటా.
ఆ క్యాపీ డాడీ, డాడీ మమ్మీది క్యాపీ.
ఆ. అందరికి తీస్తా ఒకసారి. ఆ.
అయ్యో, నేను పెడతా.
నాకు పట్టది.
ముందు నేను పెడతా.
అరే నువ్వు కూడా పెట్టుకోరా.
రండి, అందరు రావాలి.
రండి రండి రండి.
ఇన్స్టాల్
దీని వాల్యూ వస్తుంది. అటు జరుగురా కనా, అక్కడి నుంచి వాళ్ళ దగ్గర. ఏ రావునా రా అంటే.
డాడీ
ఆ, వస్తుందా అది?
ఇలాంటి అక్కడ ఆడిపిద్దాం.
వాటర్ ఎక్కడ వస్తుంది? కార్ మధ్యలో ఉందా? బస్.
ఆగరేడి, ఆగరేడి. మమ్మీ డాడీ తీసినావా ఇటు సైడ్?
ఏ
రివర్స్ వచ్చింది. ఏ, నాది లేదు కదా.
ఓ ఆ, నీకు కూడా ఉంది దా.
అయ్యో.
వావ్, వచ్చే.
స్ట్రాబెర్రీస్ అండి. స్ట్రాబెర్రీస్ వచ్చేసి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి స్ట్రాబెర్రీస్. చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. ఇదిగో మనం ఈ స్ట్రాబెర్రీస్ని మనం ఇంట్లో హోమ్ మేడ్గా రెడీ చేసుకున్న ఈ చాక్లెట్, పన్నీరు వీటన్నిటితోని రెడీ చేసిన సాస్తోనైతే అండి డిప్ చేసుకుని అయితే తిందాం. చూడండి, యమ్మీ యమ్మీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోవచ్చు. హోమ్ మేడ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది చూడ్డానికి. మనం తిన్నా కానీ చాలా టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇట్లా డిప్ చేసుకొని తింటే అండి చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీ యమ్మీగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఐస్ క్రీమ్ ఫ్లేవర్లా ఉందండి, మంచి చక్కగా. చూడు ఎంత బాగా చేసిండు చూడు క్రిస్మస్ పండగకి. ఏ చర్చి కూడా డెకరేషన్ చేసిండ్రు. ఓ స్టార్ చూడు మాము.
తీసుకోబెట్టా అమ్మ, సెల్ఫీ మంచిగా వస్తుందా?
Happy Christmas.
నేను తొందర తీసుకుపోతా ఇంకా వద్దున్నాడు.
ఇది నీకు స్టెఫీ స్టెఫీ తెచ్చింది. స్టెఫీ దాచుకున్నావా? నువ్వు ఓపెన్ చేయి.
గెస్ చేయి, నువ్వు కూడా గెస్ చేయి.
జరుగుతుంది.
ఒక్కరు ఒకటే మాట.
అది చూసి అర్థమైపోయింది, పట్టుకుంది కదా.
శారీ కూడా అనిపించింది.
అది పెద్దగా రాలేదు.
ఆ, నేను శారీ అనుకున్నా.
బర్త్డే
శారీ బర్త్డే.
మేమైతే అందరం మా తమ్ముడి దగ్గరికి వచ్చామన్నమాట. చూడండి, హ్యాపీ క్రిస్మస్ అందరికి.
కార్ వాష్ ఏమన్నా ఉందా?
హ్యాపీ క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ అందరికి పండగ శుభాకాంక్షలు. The flower చూడండి.
నేను ఫోటో దిగుతా. షైము.
ఇక్కడ కెమెరా అండి. ఎవరైనా వచ్చినా కానీ ఇక చూడండి, ఇక్కడ ఇటు నుంచి వెళ్ళే కెమెరా, అక్కడ నుంచి వచ్చే కెమెరా అన్నమాట. సేఫ్టీ కొరకు ఇదంతా. The house.
Happy Christmas
ఓ delta.
Happy Christmas.
కుట్టిలు. ఇటురా ఇటు బంగారం, ఏయ్ ఇటు ఇటు.
అయ్యో పౌడర్, పౌడర్ మంచిగా.
కొంచెం ఎడిట్ చేసుకోరా, దూరం నుంచి తీస్తున్నా.
Hi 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 hi.
ఏ నించో, మమ్మీ తీస్తా వీడియో.
Okay మమ్మీ
మండిందా?
బాయ్. ఇటు చూడండి, ఏదో ఇటు చూడు. ఓ దా వెనక్కి చేరు, వెనక్కి. హ్యాపీ క్రిస్మస్ లీనో, స్టాండ్ అప్ బిడా, స్టాండ్ అప్. హ్యాపీ క్రిస్మస్ చెప్పు.
ఒక్కొక్కటి నించో మమ్మీ సరిగ్గా. డ్రెస్ మంచి చేద్దాం.
Merry Merry Christmas.
Merry merry Christmas అందరికీ, హ్యాపీ క్రిస్మస్
అందరికీ హ్యాపీ క్రిస్మస్.
చెప్పండి. క్రిస్మస్ ట్రీ కనిపిస్తుందా? హ్యాపీ క్రిస్మస్ చెప్పండి, చెప్పండి అందరికీ హ్యాపీ క్రిస్మస్.
Merry Christmas. అందరికీ హ్యాపీ క్రిస్మస్.
ఎక్కడ వచ్చినాం మనం? గిఫ్ట్ అనమాట ఇదైతే. వాచ్, డైనింగ్ హెల్ప్ ఏరియా. ఇటు వచ్చేసి మిర్రర్, వాష్ బేసిన్ అనమాట డైనింగ్ టేబుల్కి దగ్గరలో. తమ్ముడి ఇంటికి అయితే వచ్చేస్తాం మేము, పండగకు వచ్చామండి క్రిస్మస్కి. ఇంకా ఫ్రిడ్జ్ టూర్ కూడా చేద్దాం. చూడండి ఫ్రిడ్జ్లో ఏమేమి ఉన్నాయి. ఫ్రిడ్జ్ టూర్ అన్నీ డ్రై ఫ్రూట్స్ ఏనండి. ఇదిగో అన్నీ డ్రై ఫ్రూట్స్. ఏమున్నాయి ఇక్కడ? ఇదిగో డ్రై ఫ్రూట్స్, అన్నీ డ్రై ఫ్రూట్స్. హెల్త్కి మంచిగా బాగుంటుంది. ఇట్లా చూడండి, స్పెషల్ క్రిస్మస్ తాత బెల్స్, ప్రతి ఒక్కటి స్పెషల్గా చూడండి.
ఆగు ఆగు, షైని చేతులు ఉన్నది చూడు.
అది కాదు, ఆ తుకుడా అది కాదు, దాన్ని జాయింట్ చేయాలిరా, మొత్తం వస్తుంది.
Christmas Sharon Christy happy birthday బొమ్మలా ఉంది కదండి హ్యాపీ బర్త్డే కేక్ అయితే.
సర్ప్రైజ్ అనమాట. సెవెంటీన్త్ బర్త్డే మా కుట్టి మమ్మది. ఓ వేడి వేడిగా మండి మండి మండి.
మనోడు ఇస్తాడు కీర క్యారెట్. వాడు వాడు కూడా ఇస్తాడు.
ఏమన్నా టేస్ట్ ఉంటుంది అసలు. టైం ఎంత అయింది? ఒంటి గంట అవుతుంది కదా, mid night One forty.
One forty.
ఏ టైం అయినా ఉంటుందా ఇది?
Twenty four by seven ఉంటుంది.
Wow,
గీ రోస్ట్ బాగుంటుంది, గ్రేవీ చెప్పు.
ghee roast
Mayonnaise
mayonnaise వద్దు నాకు.
twenty by by seven food.
అక్కయ్య, నీకు మయోనీస్ కావాలా అక్కయ్య?
ఏం సూప్ ఇది? అవునా,
నాకు ఇది
ఇస్తరాకులు కూడా ఎంత బాగున్నాయి న్యాచురల్గా.
ఇంట్లో తాగుతా. చెంచాలు లేలే.
ఇన్స్టామార్ట్ వచ్చినాయి.
మండి మండి బిర్యానీ, మండి బిర్యానీ.
ఇది తాకి గీ రోస్ట్ వేరే ప్లేట్లు ఇంట్లో గ్రేవీ వస్తుంది దానికి.
ఇది గ్రేవీ రోస్ట్ కాదా?
ఆహా, ఇంట్లో ఇది ఆ గీ రోస్ట్ పీస్ ఇంట్లో వేసి
వావ్,
Oh, you mean to say that.
పట్టు దాన్ని
దాగి అత్త సూప్ దాగి.
గట్టి పట్టుకో.
ఇది
నువ్వు దాగి.
కొంచెం పోసుకుంటాను, నీకొద్దా? బాగుందిరా టేస్ట్, కొంచెం దాకు
నిన్ను బాబు ఏ ముక్క కావాలి చెప్పు నీకు.
దా మరి ఇక్కడ నేను ఇటు జరుగు.
ఆనియన్స్ ఇయ్యడారా?
మండి ఆనియన్స్ ఎందుకు ఇస్తారు అక్కయ్య?
వావ్ వావ్,
మండికే కదా మెయిన్ ఆనియన్స్ ఇచ్చేది.
విని which piece do you want?
ఏమన్నానా మండి.
అదా ఇదా?
నాకు ఇది కావాలి.
ఇదా?
అబ్బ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 .
గీ రోస్ట్.